నమస్తే సదావత్సలే మాతృభూమి. ఈరోజు జాతీయవాదం కోసం చేస్తున్నటువంటి పోరాటంలో హిందూ ఉపాధ్యాయ సమితి అగ్రస్థానంలో ఉంది. ఎందుకంటే ఈ దేశానికి స్థిరమైన జాతీయవాదానికి ఎన్నో చట్టాలు ఉన్నా కూడా వాటిని ఎన్నో తూట్లు పొడుస్తున్నారు. అటువంటి దాంట్లో SC ST రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయం, హిందువులకు మాత్రమే వర్తిస్తుంది అన్నటువంటి SC చట్టాన్ని పూర్తిగా తుంగలో తొక్కి అన్యమతస్తులు మాట్లాడటం, దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. భారతదేశంలో ఈ రిజర్వేషన్ల పరిరక్షణ, ముఖ్యంగా హిందువులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల పరిరక్షణ చైతన్య ఉద్యమాన్ని ప్రారంభించింది హిందూ ఉపాధ్యాయ సమితి మాత్రమే. మన భారతదేశ చట్టము, రాజ్యాంగం ఏం చెబుతుందంటే, the Constitution Scheduled Caste Order 1 1915 నందు పార్ట్ 1 నందు ఏం చెప్పారంటే, no person who professes a religion different from the Hindu, Sikh and Buddhist religion shall be deemed to be member of scheduled caste. అనగా ఎవరైతే హిందూ మతము లేదా సిక్కు మతము, బౌద్ధ మతం కాకుండా వేరే మతాలను ఆచరిస్తారో లేదా పాటిస్తారో వారిని షెడ్యూల్ కులాలకు చెందిన వ్యక్తిగా పరిగణించకూడదు అని చెప్పడం. కానీ నేటి వరకు ఉపాధ్యాయ సంఘాలు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా దాన్ని ఏం చేస్తున్నారంటే, అన్య మతస్థులు, ముఖ్యంగా క్రైస్తవులు, హిందూ దళితుల యొక్క హిందువులు, సిక్కు దళితులు, తర్వాత బౌద్ధ దళితులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క హక్కులను కాలరాస్తూ అన్యమతస్తులు వాడుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇది ఖచ్చితమైన చట్టం అనేసి MRPS నాయకుడు శ్రీ మందకృష్ణ మాదిగ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైతే దళిత రిజర్వేషన్లు అనుభవించే వాళ్ళు ఎస్సీలు హిందువులుగానే ఉంటారు, మతం మారితే వాళ్ళు బీసీసీగా మారతారని చెప్పడం జరిగింది. ఈ విధంగా మద్రాస్ హైకోర్టు కానీ, తర్వాత రంగారెడ్డి కలెక్టర్ కానీ, తర్వాత ఖమ్మం కలెక్టర్ కూడా కొంతమందికి రిజర్వేషన్లను రద్దు చేయడం జరిగింది, కన్వర్టెడ్ అయినటువంటి క్రిస్టియానిటీ కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు మాట్లాడినటువంటి ఆ వీడియోను చూద్దాం.
దళితులు మతం మార్చుకుంటే కులం కూడా మారినట్టే. రాజ్యాంగం ప్రకారం చెప్తున్నా నేను. రాజ్యాంగం చట్టం తీసుకొచ్చిందే కాంగ్రెస్. దళితులు క్రైస్తవ మతం తీసుకుంటేనేమో BCC certificate వస్తుంది. కానీ అదే దళితులు మహమ్మదీయ మత విశ్వాసాలకు అనుగుణంగా పోయిండ్రు అనుకోండి, వాళ్ళకి BCC certificate వర్తించదు, వాళ్ళకి OC certificate వర్తిస్తుంది, అంటే జనరల్ సర్టిఫికేట్. అందువల్ల కావ్య నిజంగా ముస్లిం లా ప్రకారమే, ముస్లిం వివాహ చట్టం ప్రకారమే మ్యారేజ్ చేసుకుంటే ఆమె జనరల్కి వెళ్తుంది.
ఈ SC రిజర్వేషన్లు అనేటివి ఎన్నికలే కాదు, పూర్తిగా ఉద్యోగస్తులు, తర్వాత ఉద్యోగ నియామకాలు, పదోన్నత నియామకాలు, ప్రతి విషయాల్లో కూడా ముఖ్యంగా SC రిజర్వేషన్లు హిందువులు, బౌద్ధులు, దళితులకు మాత్రమే వర్తిస్తాయి అనే విషయాన్ని మనం స్పష్టంగా ఉద్యోగస్తులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగానే మా హిందూ ఉపాధ్యాయ సమితి ఒక చైతన్య హిందూ దళిత రిజర్వేషన్లను చైతన్యం కోసము చేసేటువంటి ఉద్యమానికి ఒక నాయకత్వం వహిస్తున్నటువంటి హిందూ SC ST రిజర్వేషన్ల పరిరక్షణ విభాగం రాష్ట్ర అధ్యక్షులు గారు మాట్లాడినటువంటి ఒక చిన్న మాటను మనము వినవలసిందిగా నేను కోరుతున్నాను.
జై శ్రీరామ్. వరంగల్ లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి కడియం కావ్య గారిని అనర్హురాలుగా ప్రకటించాలని మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఎస్సీలు క్రిస్టియన్లుగా మారినప్పుడు వారిని కూడా బీసీల కింద ప్రకటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి వాళ్ళకి ఏ విధంగా SC రిజర్వ్ స్థానాల్లో సీట్లను కేటాయిస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు చెప్పిన దానికి మేము మద్దతిస్తున్నాం.
నాగరాజన్ గారు, నమస్తే.
నమస్తే జీ.
ఇప్పుడు మన మందకృష్ణ మాదిగ గారు SC రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ, దళితులలో ఎవరైతే హిందువులకు మాత్రమే ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది అని చెప్పారో, మీరు హిందూ ఉపాధ్యాయ సమితి SC ST reservation పరిరక్షణ విభాగానికి రాయలసీమ అధ్యక్షులు కదా, మీ అభిప్రాయం చెప్పండి.
కన్వర్టెడ్ అయిన తర్వాత వాళ్ళు BCC కింద వస్తారు. వాళ్ళు SC అర్హత కోల్పోతారు జీ.
అంటే
ఎప్పుడైతే కన్వర్ట్ అయినారో వాళ్ళు SC అర్హత కోల్పోతారు.
ఓకే అండి, ధన్యవాదాలు.
Thank you, thank you G.
అలాగే, నమస్తే అండి.